గ్యారెంటీ పంట, హండ్రెడ్ పర్సెంట్ ఈ పంట హండ్రెడ్ పంట.
హండ్రెడ్ పర్సెంట్ బాగా గ్యారంటీ పంట. ఆ,
అంటే కాయ కాయలేదు అన్నా కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ forty percent
ఆ, ఆ. అంటే మనం పెట్టుబడి పెట్టిన దానికి డబల్ ఎట్లా చూసుకున్నా డబల్ వచ్చే అవకాశం ఉంటుంది.
ఉంది ఉంది.
ఇప్పుడు ఒకవేళ ప- మీరు అర్ధ ఎకరాలు పదహైదు వేలు పెట్టినారు అనుకో, కంపల్సరీ ముప్పై వేలు వచ్చే అవకాశం అయితే ఉంది, ఎంత లీస్ట్ తక్కువ కాపు వచ్చినా.
ఎట్టి పరిస్థితుల్లోనూ డెవలప్మెంట్ ఉంది.
ఆ. ఉమ్.
ఎకరాలు ఎకరాలు పెట్టడం, మోటార్ ఆన్ చేయడం, ఆటో ఆన్ చేయడం, అదే పారుతుంది, అదే పండుతుంది, ఊరికెళ్ళ సరుకు తీసిపోయేది.
ఉమ్. ఉమ్.
అలాంటివి వచ్చేసి దేశం మీద ఎక్కువ అయిపోయింది పంట.
ఆ.
ఎక్కువ అంటే ఎక్కువ. ఇరవై ఐదు చెట్లు ఇచ్చితో మూడు నాలుగు టన్నులు వచ్చేస్తుంది.
మూడు నాలుగు టన్నులు. ఆహా. ము- అంటే మూడు వేల నాలుగు వేల కేజీలు.
నా దానిలో
Hello everyone, welcome back to Explore Umesh. Friend, మనం ఇప్పుడు చూసుకున్నట్లయితే బుక్కపట్నం పంచాయతీ, బుక్కపట్నం మండలం, సత్యసాయి జిల్లాలో ఉన్నాము. ఇక్కడ దాదాపుగా పదహైదు ఏళ్ళ నుంచి సపోటా సాగు చేస్తున్న రైతు మనతో పాటు ఉన్నారు. ఈ సపోటాకు సంబంధించి ఎటువంటి దిగుబడులు ఉన్నాయి, అదేవిధంగా ఎటువంటి లాభాలు ఉన్నాయి దీనివల్ల, అదేవిధంగా ఎన్ని ఎకరాల్లో పండిస్తున్నారు, దీనికి వాటర్ మేనేజ్మెంట్ ఎట్లుంటుంది, తెగులు ఎట్లుంటాయి, ఈ సపోటా సాగులో ఎటువంటి పురుగు అనేది ఎక్కువగా అటాక్ చేసే అవకాశాలు ఉంటాయి, ఈ సపోటా సాగుకు సంబంధించి ప్రతి ఒక్క డీటెయిల్స్ ఈ వీడియో చూడబోతున్నాము. వీడియో లాస్ట్ వరకు చూడండి. వీడియో స్టార్ట్ చేద్దాం రండి. సార్ నమస్కారం. మీకు ఈ అంటే అగ్రికల్చర్ మీద, అంటే వ్యవసాయం మీద ఎన్ని ఏళ్ళ నుంచి అనుభవం ఉంది మీకు?
మాకు వ్యవసాయం పన్నెండేళ్ళ నుంచి ఈ చెట్ల పని చేస్తూ ఉన్నాము.
ఆ, ఆ,
ఇవి జవన్ జనవరి నుంచి బిగిన్ అవుతాయి.
ఆ.
జనవరి నుంచి ఏప్రిల్, మే, జూన్ వరకు పంట వదులుతూ ఉన్నాము.
ఉమ్, అంటే ఇప్పుడు ఇవి ఎన్ని ఏళ్ళ చెట్లు మొత్తం చూసుకున్నట్లయితే ఇవి?
ఇది ముందు చెట్లు ఏమో పన్నెండేళ్ళు.
ఆ,
ఈ పెద్ద మానలో ఉన్నాయి కొన్ని, అవి యాభై ఏళ్ళు.
యాభై ఏళ్ళ చెట్లు కూడా ఉన్నాయి దీంట్లో.
ఇది యాభై ఏళ్ళు చెట్లు.
ఆహా.
అవి కాయలు ఒకసారి ఎక్కువ కాస్తాయి.
ఆ, ఎన్ని ఎకరాల్లో ఉంది మొత్తం ఇది?
ఇది ఉండేది యాభై సెంట్లోనే, అర్ధ ఎకరాలు, ఇరవై ఐదు చెట్లు,
యాభై సెంట్లు. ఎన్ని చెట్లు ఉంటాయి? ఇరవై ఐదు చెట్లు. అది చూసుకున్నట్లయితే యాభై ఈ అర్ధ ఎకరాలో కొన్ని పన్నెండు ఏళ్ళు పదహైదు ఏళ్ళ చెట్లు ఉన్నాయి.
యాభై,
మి- మిగతా ఒక- ఇంకా పెద్ద చెట్లు ఉన్నాయి, ఓ యాభై ఏళ్ళ ఆ రేంజ్లో ఉండేటివి నాలుగు చెట్లు ఉన్నాయి.
కొన్ని యాభై ఏళ్ళు, యాభై ఏళ్ళు, యాభై ఏళ్ళు నాలుగు చెట్లు ఉన్నాయి.
అంటే ఇంతకు ముందు చాలా ఉండేటివి, కానీ ఆ, కాపు ఎక్కువ రావడం వల్ల తగ్గ కట్ చేసి ఇబ్బంది అవుతుంది కాబట్టి తగ్గించేసుకున్నారు.
తగ్గించినాం. దాంట్లో దాని ఎక్కువ కాపు రావడం, సైజు రావడం లేదు.
ఆ, అంటే చెట్టు ఎక్కువ గ్రోత్ అయిపోయి ఉంటుంది కాబట్టి.
చాలా పండు కాసి సైజు రావడం లేదు.
ఉమ్, ఆ,
దాంట్లో మాకు పెద్ద లాభము లాభం ఉందంటే కష్టపడుతుంటే లాభం ఉంది.
ఉమ్,
కష్టం చేసుకోవాలి ఎక్కువ.
ఆ. ఇప్పుడు ఫస్ట్లో మీరు నాటుకున్న పద్ధతి ఎట్లా నాటుకున్నారు?
మామూలుగా గొయ్యలు తోగి దాంట్లో కొంచెం ఎరువులు వేసేసి దాన్ని శుభ్రంగా అయితే
ఆ, ఆ. అంటే నేలనేమో శుద్ధి చేయడము అట్లా ఏమన్నా దున్నిచ్చేది అట్లా పెట్టుకుంటారా?
సంవత్సరానికి ఒకసారి క్లీన్ చేసుకోవడము, దాని చేసి చెట్టు అభివృద్ధి అయిపోతుంది.
ఆ. ఉమ్. కాపు ఎన్ని ఏళ్ళకి వస్తాయి ఇప్పుడు చెట్టు పెట్టుకున్నారు?
కాపులు మామూలుగా ఇప్పుడు ఉండే పట్లేదు, ఇది అంట్లు కదా ఇప్పుడు కట్టేది.
ఆ. ఆ.
అంట్లు కట్టి రెండు
అంటే మీ ఈ చెట్టు పెట్టినప్పుడు మీకు ఎన్ని రోజులు కాపు వచ్చింది? ఎన్ని ఎన్ని నెలలు ఎన్ని ఏళ్ళకని?
రెండేళ్ళకంతా కాపు తీస్తుంది అది.
రెండేళ్ళకంతా కాపు వచ్చేస్తుంది.
కొంచెం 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 చెట్టు అభివృద్ధి అయ్యే కొద్దీ పంట అవుతుంది.
ఆహా. ఆ. అంటే ఇప్పుడు కొద్ది కొద్దిగానే ఒక నాలుగేళ్ళకి ఐదేళ్ళకి పూర్తి కాపు వచ్చేస్తుంది.
అంత ఐదు ఐదేళ్ళకంతా చెట్టుకు వచ్చేసి యాభై కేజీలు అరవై కేజీలు కాయ పడుతుంది.
ఆ. కాయ కొడుతుంది.
అంతే. ఇంక దీని గురించి పెద్దగా ఏం లేదు. ఒక్కసారిగా డౌన్ కాదు పంట.
రోలింగ్ అవుతూ ఉంటుంది.
ఈ ఏ రకం పంట ఇది? ఏ చెట్టు?
ఇది పాలు సపోటా, పాలు సపోటా, క్రికెట్ సపోటా అని రెండు రకాలు ఉన్నాయి.
ఆ, ఆ. ఆహా. ఇప్పుడు యాభై చెట్ల యాభై ఏళ్ళ చెట్టు ఉందన్నారు కదా, అది పాల సపోటానే?
యాభై ఇది క్రికెట్, కొన్ని పాలు సపోటా
క్రికెటా? ఆహా. ఇప్పుడు దానికి దానికి డిఫరెంట్ ఏముంటుంది పాల సపోటాకి క్రికెట్?
అంటే అది కేజీ మీద తక్కువ రేటు పోతుంది, ఇది యాభై రూపాయలు పోతుంది.
పాల సపోటా అయితే ఆహా, క్రికెట్.
ఇది క్రికెట్ యాభై రూపాయలు, అది ముప్పై నలభై అట్లా కొంచెం తక్కువ పోతుంది.
ఆహా. ఈ పాల సపోటా అయితే తక్కువ పోతుంది. ఆహా. ఇప్పుడున్న ప్రజెంట్ అంటే ఇప్పుడున్న లో- ప్రకారము ఏ రకం చెట్టు అయితే బాగా ప- మార్కెట్లో పోయే రకం ఏ ఉందన్నమాట?
ఇప్పుడు ఇప్పుడు పా మార్కెట్ పాలు సపోటే ఉంది.
పాల సపోటానే ఎక్కువ కాస్ట్ పోతా ఉంటుంది.
పాలు
ఇప్పుడు పాల సపోటా అంటే దానికి కాయ ఇప్పుడు ఇప్పుడు ఈ పాల సపోటా అన్నారు కదా, ఇప్పుడు ఒక ఒక తెంచుతాను. ఆ, ఇప్పుడు ఈ పాల సపోటా అంటే ఇప్పుడు పాలు కారుతానే కాబట్టి పాల సపోటా అంటారా లేదంటే ఎట్లా?
లేదు, దానికి మామూలుగా పాలు సపోటా అంటూ అంటారు.
ఆ.
అది ప్రతిగాని పాలు వచ్చేది, పాలు పాలు పాలు.
అంటే ప్రతి ఏ రకంకైనా పాలు అనేది వస్తుంది.
ఇది పాలు సపోటా అనేది ఒక ఇది వచ్చేసింది అనమాట. దానికి ఒక బిరుదు పాలు సపోటా అది బాగుంటుంది అనే మాట.
అంటే దీని స్వీట్నెస్ ఎట్లా ఉంటుంది తాత? అంటే నార్మల్గానే ఉంటుందా లేదంటే ఎక్కువ sweet ఉంటుందా?
Sweet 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 over over కాయ అభివృద్ధి అయ్యే కొద్దీ స్వీట్.
Over sweet. ఆహా. ఆ. ఆహా. ఇప్పుడు నేను నాలుగేళ్ళలో పెట్టుకున్నారు కదా, అప్పుడు మీకు ఈ చెట్టు ఎంత పడింది అప్పుడు?
అప్పుడు అంతా ఇన్నూరు ఇన్నూట యాభై అంతే అంతే.
అంతే ఒక చెట్టు అంటు కట్టిండి చెట్లు అయితే కాదు అప్పుడు.
అవి అంటు కట్టింది యాభై ఏళ్ళు అంటు కాదు, అవి ముందు పెట్టిండేటివి.
ఆ. ఆహా.
మళ్ళీ చిన్న చెట్లన్నీ అంటు కట్టింటే అవి అంటు తెచ్చి పెట్టారు.
ఇప్పుడు నీళ్ళు పెట్టుకోవాలంటే మీరు ఎట్లా పెట్టుకుంటారు ఇది?
మామూలుగా నీళ్ళు మోటార్ ఎత్తి బాదులు చేసేసి దానిలో దాని నిండా
అంతే నార్మల్గా నే మామూలుగా ఎట్లా పంటలు పెడతారో అట్లే నీళ్ళు.
లేదు. ఇప్పుడు ఉండే సిచ్యువేషన్ వచ్చేసి ఇప్పుడు అవి ఏమి పైపుల్లో పెట్టేసి కొంచెం నీళ్ళు కొంచెం కొంచెం నీళ్ళు వచ్చేది ఇప్పుడు అంతవరకు.
ఉమ్. అంటే భూమి తడసాలంతే. ఆ, అంటే ఎన్ని రోజులకు ఒకసారి అట్లా పెడతా అంటారు అది?
అంటే మూడు నాలుగు ఒకసారి నీళ్ళు పెట్టేది, నాలుగు నాలుగు ఒకసారి చెట్టు అభివృద్ధి అయిపోతే నీళ్ళు ఎక్కువ పెడతా వచ్చేది అలాగా.
ఉమ్. ఆహా. ఓన్లీ చెట్టు ఎక్కువ నీళ్ళు పీక్కుంటుంది కాబట్టి. ఆహా.
అంతే. ఇంకా పెద్దగా ఏమి ఇదేమి ఈ పంట గురించి పెద్ద ఇది ఏం లేదు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు రాను రాను చాలా బరువు అయిపోతుంది, పంటలు ఎక్కువ అయిపోతున్నాయి.
ఆహా. అంటే పెట్టేవాడు ఎక్కువైపోతున్నారు. ఆ.
ఇప్పుడు ముందు కాలాల్లో పంటలు ఇవి తక్కువ, ఇప్పుడు ఏమున్నది ఒక సిస్టమేటిక్ వచ్చేసింది.
ఉమ్. ఉమ్.
ఎకరాలు ఎకరాలు పెట్టడం, మోటార్ ఆన్ చేయడం, ఆటో ఆన్ చేయడం, అదే పారుతుంది, అదే పండుతుంది, ఊరికెళ్ళ సరుకు తీసిపోయేది.
ఉమ్. ఉమ్.
అలాంటివి వచ్చేసి దేశం మీద ఎక్కువ అయిపోయింది పంట.
ఆ.
ఎక్కువ అంటే ఎక్కువ. మోటార్లు పెట్టడం, పైప్ సిస్టమ్ పెట్టడం, అవే పారుతుంది, అదే ఆడే దుంకుతుంది, ఆడే పారుతుంది.
ఉమ్.
ఎప్పుడు వర్కర్లు తీసి క్లీన్ చేసేసి వచ్చేస్తారు. ఇంకా మనిషి ఒకటే ఊరికైనా చేసుకునే పని.
ఉమ్.
లోళ్ళు లోళ్ళు పంటలు పండే కాలం వచ్చేసి
ఉమ్. ఇప్పుడు మీరు నాలుగేళ్లకి కాపు అంటే రెండు మూడు ఏళ్ళ నుంచి కాపు అనేది స్టార్ట్ అవుతుంది పెట్టుకున్న తర్వాత, మొక్క పెట్టుకున్న తర్వాత. ఇప్పుడు ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ చూసుకున్నట్లయితే నాలుగేళ్లకి పూర్తి కాపు వస్తుంది.
వచ్చేస్తుంది.
ఇప్పుడు పెట్టినప్పటి నుంచి నాలుగేళ్ల వరకు మనం ఎట్లా అంటే జాగ్రత్తలు ఏమేమి తీసుకోవాలా?
దాంట్లో వేరే దాంట్లో వేరే పంట పెట్టుకుంటాను. చెట్టు అభివృద్ధి అయ్యే కొద్దీ
ఆ. ఆ చెట్టుకి ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలా మనకు?
మామూలు ఎరువులు వేయాలా, ఎప్పుడెప్పుడు ఎరువులు వేసి క్లీన్గా చేసుకుంటా అంటే వచ్చేస్తాను.
ఆ. అంతే మరి అంటే
భూ భూమిలోకి పడినాక అయిపోయి చెట్టు జాగ్రత్తగా చూసుకుంటా అంటే వృక్షం వచ్చేస్తుంది.
ఆ. అంటే పెద్ద మెయింటెనెన్స్ అంటే ఏం లేదు దీనికి.
ఏమేం లేదు, ఏం లేదు, ఏం లేదు,
ఆ. ఎవరైనా సులువుగా చేసుకోవచ్చు.
అంతే.
అట్లా చేసుకోవడం వల్ల ఎక్కువ పెట్టేస్తున్నారు అంటారు.
ఇప్పుడు సిస్టమ్ మేడం అలా వచ్చేసింది, పైప్ లైన్ పెట్టడము, ఎకరాలు ఎకరాలు
అంటే మెయింటెనెన్స్ తక్కువ, మందులు తక్కువ, ఖర్చులు తక్కువ కాబట్టి పెట్టేస్తున్నారు ప్రతి ఒక్కడు.
పెట్టేస్తాం డౌన్.
అందువల్ల మార్కెట్లో డౌన్ రేట్ ఉందన్నమాట. ఆహా.
దాంతో చాలా బరువు అయిపోయింది ఇప్పుడు.
ఇప్పుడు ఒకవేళ మీరు యాభై ఏళ్ళ చెట్టు ఉందన్నారు కదా, ఆ చెట్టుకి ఒక సంవత్సరానికి కాపు ఎంత వచ్చే అవకాశం ఉంది? ఎన్ని టన్నులు కానీ ఎన్ని కేజీలు కానీ వచ్చే అవకాశం యావరేజ్ చూసుకుంటే?
వచ్చేసి ఇప్పుడు రెండేళ్ళు మూడేళ్ళు రెండేళ్ళు చెట్టు అయితే ఒక ముప్పై కేజీలు నలభై కేజీలు వెళ్తూ వస్తుంది. అటు నుంచి అటు అభివృద్ధి తిరుగుతా. ఇంకో
ఇప్పుడు మీది యాభై ఏళ్ళ చెట్టుకి ఎంత రావచ్చు?
యాభై ఏళ్ళు చెట్టు చెట్టుకు వచ్చేసి తక్కువ అన్నా కూడా నాలుగు వందల కేజీలు
నాలుగు వందల కేజీలు. ఆహా.
కాస్తుంది. కాపు కాపు ఎక్కువ ఇది. ఈ ప్రకృతిలో ఇది ఎక్కుటే ఇది ఒక్కటే పంట ఎక్కువ ద్రాక్ష కాసినట్లు కాస్తుంది
అంటే కాస్తానే కాస్తానే ఉంటుంది, గుర్తులు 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 గుర్తులు
కాస్తుంది. సంవత్సరానికి ఒకసారి పంట ఒకటే ఇది. అయినా జనవరి నుంచి మే వరకు పంట ఉంటుంది. కొంచెం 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 పంట మేకు క్లోజ్
వస్తానే ఉంటుంది. ఇప్పుడు అంటే యావరేజ్గా ఎన్ని కేజీ? నాలుగు వందలు ఐదు వందల కేజీలు వస్తుంది ఇప్పుడైతే ఒక చెట్టు అంటే.
అవుతుంది అవుతుంది.
ఇప్పుడు ఈ పదిహేను చెట్టు చూసుకున్నట్లయితే ఎన్ని కేజీలు రావచ్చు?
ఇది కావచ్చు అర్ధ టన్ను కూడా కాసే అవకాశం ఉంది.
ఆహా.
అలా అయిపోతుంది.
అర్ధ టన్ అంటే ఐదు వందల కేజీలు అట్లా పంట పెరుగుతూనే ఉంటుంది.
అభివృద్ధి అయ్యే కొద్దీ పంట
ఇప్పుడు దీంట్లో తెగుళ్ళు ఏమేమి ఉంటాయి? అంటే ఏదైనా పురుగు సం
తెగులు అంటే ఇది పూత వచ్చినప్పుడు ఒక ఏదో దోమ అది ఆడుతూ ఉంటుంది. అప్పుడు మందు పిచికారి ఎట్లా చేసుకునేది
అంటే దోమ ఒకటే.
అది ఒకటి ఏదో ఒక ఈగ అనేది ఉంది, ఆ ఈగ వాడుతూ ఉంటుంది.
అంటే పండుగ లాంటిదా?
ఆ పండు వచ్చేటప్పుడు ఈగ వాళ్తూ ఉంటుంది. దాన్ని కూడా మందు రివాణ చేసుకుంటే పని జరుగుతుంది.
అయిపోతుంది. ఆహా.
పని చేసుకోవాలా. అప్పుడు ఏమొచ్చింది అది వ్యాధి, ఏం చేస్తే అది అవుతుంది అనేది చేసుకుంటే అభివృద్ధి.
అంటే తక్కువ లో మెయింటెనెన్స్ అనమాట ఇది. ఇప్పుడు పూత ఏ నెలలో వచ్చే అవకాశం ఉంటుంది?
ఇది నవంబర్ డిసెంబర్లో పూతలు రెడీ అవుతాయి. జనవరి నుంచి ఆడ ఆడ ముందు కాయలు అన్నీ ఆడన్నా ఒకటి రో రోలింగ్ అవుతా.
వస్తూ ఉంటుంది. అంటే పూత ఇప్పుడు పూత రాలిపోయే సమస్య అనేది ఉంటుంది దీంట్లో.
లేదు లేదు లేదు. ఇది విషయం అంటే ఒక సంవత్సరం ఏదో పంట తగ్గుతుంది, మళ్ళీ సంవత్సరం తగులుకుంటుంది. అలాగా ఇది నిరుడు లేదు, నిరుడు పంట తక్కువ, ఈసారి పంట ఎక్కువ, ఓవర్, అలా జరుగుతుంది.
ఓన్లీ ఈ సంవత్సరం తక్కువ కాసిందని. ఆహా. అవునులే అవునులే, ఈసారి తక్కువ వచ్చిందంటే రేపుసారి ఇంకా ఎక్కువ వస్తుంది.
అంతే అంతే, ఇంకేమీ లేదు ఈ పంట గురించి. ఈ విధంగా నడుస్తూ ఉంటుంది.
ఇప్పుడు కాయ కూడా కొన్ని చోట్ల చూసుకున్నట్లయితే లోపల పుచ్చు పట్టేది కానీ గట్టిగా అయిపోయేది కానీ అట్లుంటుంది కదా కాయకి, అది ఎందువల్ల?
అదే కాయ అంటే ఆ ఈగ వాలడంతో అలా అవుతుంది. కాయ మాత్రం డ్యామేజ్ ఏం లేదు, కాయ చెడిపోవడం కుళ్ళిపోవడం ఇవన్నీ లేదు. ఆ కాయ గాయం అవుతుంది, కాయకి గాయమైనట్టుగా ఉంటుంది అది. ఆ పండు తినే గినే బాగా ఉంటుంది.
మీరు పంట పొలాల్లో పెట్టుకున్నారు ఈ పంట అనేది. ఇప్పుడు పక్షులు కానీ ఏమన్నా కానీ ఈ ముందునే ఈ కాయ అనేది చాలా స్వీట్నెస్ ఎక్కువ. ఇప్పుడు ఏదన్నా పక్షి వచ్చి తినిపోతా ఉంటుంది.
వచ్చి ఇంకా మామూలు మామూలు ప్రకృతిలో ఉండే పండు అయితేనే పచ్చులు తినేటివి రెడీ అవుతాయి.
ఇప్పుడు దా
అలాగా మనం పండుగ ఎట్లా తింటామో అవి ఋతుకు వచ్చినా అవి తింటాయి. అన్నీ తినేసి మనకు దొరికేది.
అంతే.
అన్నీ తీసేసి తినేసి ఇప్పుడు పంట పెట్టినాక ఎన్నో ఉంటాయి, వ్యాధులు ఉంటాయి, పందులు ఉంటాయి, పందికొక్కులు ఉంటాయి, అవి పచ్చులు ఉంటాయి. ఇవన్నీ తినేసినాకనే మాకు మనీ దొరికేది.
అంతే.
దాన్ని కాపుదారి చేసుకున్నంత అభివృద్ధి.
కబ్దారి చేసుకోవాలా, మన సొమ్ము జాగ్రత్త చేసుకుంటాం, సొమ్ము అయితే
ఉమ్. అంతే. ఆహా. ఇప్పుడు దాన్ని అంటే తినిపోతాంటే ఇప్పుడు యావరేజ్ చూసుకుంటే ఎ- ఎట్లా ఎన్ని పోవచ్చు తాత అవి? ఇప్పుడు నీకు ఒక పెద్ద పెద్ద చెట్టు నుండి ఒక ఐదు వందల కేజీలు వచ్చింది అనుకో, ఐదు వందల కేజీలో పక్షులైనా ఎన్ని నాశనం
అవి పంట ఎక్కువ ఉంటుంది, తినేస్తుంది. అది ఒక వంద ఒకటి వంద కేజీలు అవే తినేస్తాయి అవే.
అవే తినేస్తాయి. ఆహా. అదన్నీ రాకోకుండా ఇవన్నీ చేర్చుకుంటే బయటకు వచ్చేది ఎ- ఇన్ని వస్తాయి అంటారు. ఆహా.
అట్లా ఇది అభివృద్ధి చేసుకుండే కొద్దీ ఉంది. ఇప్పుడు ఉండేది ఏదో దోమతరలు అవి ఇవి వచ్చినాయి, అవి పెట్టుబడి పెట్టాలా, పెట్టి డబ్బులు అక్కడ వెళ్ళిపోతా వస్తుంటాయి.
ఉమ్. ఉమ్.
దొరికినందు దొరికినలే మాకి అని మేము చేసుకుంటాం.
అంతే అంతే. ఆ. ఇప్పుడు ఒకవేళ సంవత్సరానికి పెట్టుబడి ఎంత రావచ్చు?
ఈ పెట్టుబడి ఏం లేదు, భూమి దున్నుకోవడము చేసుకోవడము అంత పెద్దదైన ఒక ఎకరాకు వచ్చేసి ఒక పదహైదు వేలు ఇరవై వేలు రావచ్చు అంతే అంతే అంతే.
అంతే, పదహైదు వేలు ఇరవై వేలే. ఆహా. ఇప్పుడు మీ అర్ధ ఎకరా ఉంది, ఒక పదివేల దాకా రావచ్చా? ఆ.
మళ్ళీ మామూలు ఖర్చు అంటే మోటార్లది అది ఆ ఖర్చు అది సంబంధం లేదు, అది వాటర్.
ఉమ్. అంటే పంటకు సంబంధించి అయితే ఒక పదివేలు పదహైదు వేలు దాకా రావచ్చు మీ అర్ధ ఎకరాకు గాను. ఆహా.
ఎకరా ఉంటే ముప్పై నలభై వేలు రావచ్చు, ఏముంది ఎక్కువ ఉన్నంత ఖర్చు ఎక్కువ.
రావచ్చు. ఉహు. ఇప్పుడు ఒకవేళ మనకి ఇప్పుడు మీ అర్ధ ఎకరాకు గాను ఇరవై చెట్లు ఉన్నాయి.
అలాగే
ఇరవై చెట్లకు గాను నీకు పెట్టుబడి ఎంత ప- ఆ, పెట్టుబడి అంటే ఒక పదివేలు పదహైదు వేలు రావచ్చు అన్నారు. ఇప్పుడు దాని నుంచి ఎన్ని కేజీలు సపోటాలు వచ్చే అవకాశం ఉంది మనకి? ఇరవై ఐదు చెట్ల నుండి?
రావచ్చు. ఇరవై ఐదు చెట్లు ఇచ్చితో మూడు నాలుగు టన్నులు వచ్చేస్తుంది.
మూడు నాలుగు టన్నులు. ఆహా. ము- అంటే మూడు వేలు నాలుగు వేల కేజీలు.
చేసిన దానిలో వచ్చేస్తుంది.
ఆహా.
దాంట్లో ఒక టన్ను షార్టేజ్ అయిపోవచ్చు అంతవరకు.
ఆ. ఆహా. ఇప్పుడు మాగపెట్టే పద్ధతి ఎట్లా ఉంటుంది? ఇప్పుడు ఇది చెట్లోనే మాగుతుందా?
మా ఋతువుకు వచ్చిన కాయి ఎట్టి పరిస్థితుల్లో మాగిపోతుంది.
ఆ.
దానికేమి ఋతు చెట్టు మీద మాగదు, చెట్టు మీద మాగుతుంది, అది అన్ని ప్రకృతి పక్షులు తినేస్తాయి.
చెట్టు మీదే, నేను చెట్టు మీద అంటాను. ఆ. ఆ.
ఋతువుకు వచ్చింది, వాతావరణానికి వచ్చింది, యుక్త వయసుకు వచ్చింది పండు అంటే అది లాక్కోవడము, ఒక చోట జాగ్రత్తగా క్లీన్గా స్టోరేజ్ చేసుకొని
ఉమ్. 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 ఎన్ని రోజుల్లో మాగిపోతుంది ఇది?
రెండున్నర రెండు దినాలు మాగి వస్తుంది. రెండు రాత్రుల్లో
మాగిపోతుంది. ఆ.
కాయ ఇది అవుతుంది.
ఆ, ఇప్పుడు మార్కెట్లో రేట్ ఎంత ఉంటుంది ఇది?
మార్కెట్లో బాగా ఇది ఉన్నప్పుడు ముప్పై నలభై పోతుంది, అది ఎంత పోతుంది, ఇది ఎంత పోతుంది, లావు సైజు ఇంకా కొంచెం ఎక్కువ పోతుంది.
ఉమ్. ఉమ్.
సరుకు బట్టి సరుకు ఎక్కువ వచ్చేసి డౌన్ అవుతూ ఉంటుంది, సరుకు తక్కువ రేటు పెరుగుతూ ఉంటుంది.
ఆ.
సరుకు దొరకలేదు కానీ లేకపోతే యాభై కానీ మాకు రెండు కేజీలు ఇవ్వండి అనేవాళ్ళు ఉంటారు.
ఆ, అవునులే అవునులే.
అలాగా కానీ లేకపోతే అరవై రూపాయలు డెబ్బై రూపాయలు ఉన్నా కూడా పండు లేదు కాబట్టి ఉంది.
ఉమ్. ఆ, రేటు పోతుంది, చెప్పినట్లు ఆడతారు.
పండు ఎక్కడంతలాగా ప్రతిచ్చిందనుకో రేట్ డౌన్ అవుతుంది, అది ఆ రేటు ఉంటే ఆ రేటుకి అమ్ముకోవాలి అంతే.
ఆ. ఆహా.
దాంట్లో
అంటే యావరేజ్ చూసుకున్నట్లయితే ఇప్పుడు ఎంత ఉంది?
ఇప్పుడు ముప్పై నలభై ఉంది.
ముప్పై నలభై. ఆహా. అంటే మీరు అంటే డైరెక్ట్ కస్టమర్ అంటే ఎవరికన్నా డైరెక్ట్ అమ్ముతారా, లేదంటే మిడిల్ మ్యాన్ వల్ల ఏమన్నా?
మేము మాకు వర్క్ లేకుంటే మేమే అమ్ముతాం, మాకు వర్క్ లేకపోతే మార్కెట్ కాడ పోయి ఇచ్చేస్తాం.
ఆ, లేదంటే ఆ, ఇప్పుడు మార్కెట్కి మీరు అమ్మేదానికి డిఫరెన్స్ ఎట్లా ఉంటుంది?
Fifty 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 fifty
Compulsory fifty fifty. ఇప్పుడు ఒకవేళ నువ్వు ముప్పై రూపాయలకి అమ్మినావు అనుకో, వాడు అరవైకి అమ్ముకుంటాడు.
అదే అంతే అంతే ఉండేది.
ఆహా. అంటే మీకు పని తగ్గించాలంటే అది మేలు అంటారా?
మాకు వర్క్ ఉన్నప్పుడు పని వాళ్ళే తినలేని వాళ్ళకి వేసేస్తాం. మా వర్క్ లేనప్పుడు మేము అదే పని మేమే చేసుకుంటాం.
ఎవరైనా ఇప్పుడు కొత్తగా సపోటా పెట్టాలనుకుంటా అంటారు కదా, సపోటా పెట్టాలంటే ఏమేం జాగ్రత్తలు తీసుకోవాలా, ఎట్లా ఏ పద్ధతిలో పోతే కరెక్ట్ కాపు అనేది ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుందని ఒకసారి చెప్పండి.
పంట భూమి బాగా క్లీన్ చేసేసి ఒక రెండు మూడేళ్ళు బాగా భూమి ఇది చేస్తూ వస్తే ఒక దమ్మున రెండు మూడేళ్ళలో డెవలప్మెంట్ అయిపోతుంది అంతే. ఇంక పరా మన ఏం పెద్ద ఇది ఏం లేదు. వాటర్ వాటర్ మందు మందు అవసరం లేదు దీనికేమి.
వాటర్ బాగా ఇలా మందు లేదు, ఏది లేదు, వాటర్ ఇలా. ఎరువు కొట్టాలంటే మామూలు పసుపు ఎరువు అట్లాంటివి వాడతారా?
అవే ఎరువు వేసుకున్నది ఇంకా అభివృద్ధి.
ఆహా, చెట్టు అభివృద్ధి అయితే.
నిరుడు కొంచెం డిఏపి వేసినాను, ఏదో కాస్త అని ఎక్కువ ఓవర్ కాసేసినాయి ఆ ఎరువులు వేయడంతో ఓవర్ పంట.
ఆహా, అవునవునులే. హెవీ ఎక్కువ పంట అయిపోయింది. ఈసారి ఒక నాలుగు వేలు ఐదు వేలు కేజీలు వస్తుందా ఈజీగా?
అసలు దాని షార్టేజ్ అయిపోయింది అవుతుంది. పండేమో కనపడుతుంది, కొంచెం కొంచెం లోపల పచ్చులు అవి ఇవి అని పోయేదంతో ఒకటన్ను ఒకటిన్నర టన్ను ఎగిరిపోతుంది.
ఈ సపోటా చెట్టు సాగుకు సంబంధించి ఏదన్నా ఒక్క మాటలో చెప్పాలంటే మీరు ఏం చెప్తారు?
ఏం సార్ కావాలా ఈ పంట పెట్టాలా అని అంటే దాన్ని సరుకు తీసుకుని మంచి రకాలు, ఇంకా మంచి రకాలు ఉన్నాయి ఇప్పుడు. ఇప్పుడు కొత్తగా కొన్ని రకాలు వచ్చినాయి, పెట్టుకొని సాగు చేసుకోవచ్చు. దాంట్లో ఉంది ఏమి పెద్దగా ఏం లేదు. భూములు ఎక్కువ ఉండేవాళ్ళు ఒక సైడ్ ఉండిలే అనేవాళ్ళు పెట్టేస్తారు. భూమి తక్కువ ఉండేవాళ్ళు ఏం ఇంత వద్దులే కొంచెం పెట్టుకుంటారు.
అంటే పెట్ట పంట పెట్టుకుంటే మాత్రం కంపల్సరీ కాపు అనేది వచ్చే అవకాశం ఉంటాయి. అంటే మనం మెయింటెనెన్స్ బాగా చేసుకోవాలా, హండ్రెడ్ పర్సెంట్ బాగా గ్యారంటీ పంట.
పంట గ్యారెంటీ, గ్యారెంటీ పంట హండ్రెడ్ పర్సెంట్. ఈ పంట హండ్రెడ్ పంట అంటే కాయ కాయలేదు అన్నా కూడా fifty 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 percent forty
అంటే మనం పెట్టి పెట్టిన దానికి డబల్ ఎట్లా చూసుకున్నా డబల్ వచ్చే అవకాశం ఉంటుంది.
ఉంది ఉంది.
ఇప్పుడు ఒకవేళ మీరు అర్ధ ఎకరాలు పదహైదు వేలు పెట్టినారు అనుకో, కంపల్సరీ ముప్పై వేలు వచ్చే అవకాశం అయితే ఉంది, ఎంత లీస్ట్ తక్కువ కాపు వచ్చినా.
ఎట్టి పరిస్థితుల్లోనూ డెవలప్మెంట్ ఉంది.
ఇప్పుడు మీరు పదహైదు ఏళ్ళు ఉంటే హైయెస్ట్ కాపు ఈసారి వచ్చిందని ఎప్పుడు వచ్చింది అట్లా?
అప్పుడే ఒకసారి వచ్చింది, మళ్ళీ ఇప్పుడు వచ్చింది.
అంటే అప్పుడు ఎన్ని కేజీలు వచ్చింది అది?
అప్పుడు మూడు టన్నులు వచ్చింది,
హైయెస్ట్ అంటే అదే.
మళ్ళీ ఇప్పుడు వచ్చింది. ఎరువులు వాడడంతో దాని బలం
ఇప్పుడు లీస్ట్ అంటే నాకు సరిగ్గా కాపే లేదు అన్న కాలం అంటే
అంతా లేదు అన్నా కూడా ఫార్టీ పర్సెంట్ గ్యారెంటీ ఉంటుంది. లేనే లేదు అన్నా
ఎన్ని కేజీలు రావచ్చు?
అప్పుడు టన్ను ఒకటిన్నర టన్ను కావచ్చు.
ఎంత కాపు లేదన్నా కూడా ఒక టన్ను రెండు.
లేదండి ఆ పంటకు గ్యారెంటీ, ఇది కంపల్సరీ పంట గ్యారెంటీ. ఫెయిల్ అనేది ఉండదు, ఫో ఫెయిల్ అనే పాయింటే లేదు.
క్లీన్ చేసుకుంటాం, అట్లా క్లీన్ చేసుకోవాలి.
క్లీన్ బాగా నీట్గా పెట్టుకోవాలి చెట్లు.
ఈ ఎండాకాలం వస్తానే కొంచెం వాటర్ గీటర్ రెండు మూడు సార్లు వాటర్ పెట్టేసుకుని డెవలప్మెంట్ చేసుకుంటూ.
ఇప్పుడు కటింగ్ ఎట్లా ఉంటుంది తాత? ఈ కటింగ్ కాయ పీకాలంటే చేతుల్లోనే పీకుతారు, లేదంటే ఎక్విప్మెంట్ ఏమన్నా ఉంటారు?
అది ఇప్పుడు కాయ పోయి కటింగ్ పీకాలంటే ఇప్పుడు కింద ఉన్నాయి, కింద పీక్కుని కింద దెబ్బలు తగలకుండా ఏదో అట్లా మెత్తగా ఏదైనా వేసి ఇలా కింది కింది పైన దోటి ఉంది, దోటి దోటి లెక్క
ఇదేనా ఇది?
చిక్కుము అంటారు దీన్ని. ఈ చిక్కుము అని లా లాగాలంటే హైట్ ఉండే కాయలు ఈ చిక్కితే ఇలా తీసిపోయి ఇలా చిక్కంతో హైట్ ఉండే కాయలను ఇలా వేసుకొని అలా లాగేసుకుంటాం, అది ఇట్లా పడిపోతుంది.
అంతే, దీంట్లో పడిపోతుంది. ఆహా
మళ్ళీ ఇక్కడ దెబ్బ తగలకుండా ఇక్కడ డౌన్ చేసుకుంటాం, అంత జరుగుతుంది.
ఆహా. ఇప్పుడు ఒకవేళ మీరు చూసుకున్నట్లయితే ఇప్పుడు ఎన్ని నెలలు కాపు ఉంటుంది అన్నారు? జనవరి నుండి
జనవరి నుంచి మే వరకు నడుస్తుంది.
మే వరకు ఉంటుంది. నీకు ఈ కాపు అంతా పీకితే పీకాలంటే ఎన్ని రోజులు పడుతుంది తాత? ఎందుకు ఇది? ఇప్పుడు నీకు ఇన్ని ఇంత హెవీ కాపు వచ్చేసింది ఈసారి. ఈ కాపు అంతా పీకాలంటే నీకు పంట మాత్రం ఉంటుంది. ఇప్పుడు మే జూన్ వరకు పంట ఉంటుంది నీకు.
కొంచెం కొంచెం పంట డౌన్ అయితే వస్తుంది కదా.
పీకాలంటే
జనవరి నుంచి పెద్ద పెద్ద కాయలు అలా డౌన్ చేస్తాము, తగ్గిపోతుంది అన్నమాట పంట. ఇప్పుడు ఉండేదంటే లాస్ట్ మే నెలలో క్లోజ్. అప్పుడు కాయ ఇది రాలేదు అది రాలేదు పాయింట్ ఉండదు, అంతా డౌన్ చేసి మేలో వర్కర్ పిలుచుకుంది.
అన్నీ పీకేసింటావు. అంటే మీరు ఒకటే పీకుతారా, కూలోళ్ళు ఎవరన్నా? ఆహా.
పని పని వర్క్ ఎక్కువ ఉంది. ఇప్పుడు అబ్బాయి వచ్చాడు, ఇంకా వారిని పిలుచుకుండేది, లాగడం పెట్టడం అదంతా లాగడం, వర్కర్ని పిలుచుకొని ఆ వర్కర్లకి డబ్బులు ఖర్చు వస్తుంది.
ఆహా. ఆహా.
అలాగా చేసుకుంటే మనకే ఉంటుంది, లేకుంటే ఖర్చు అవుతుంది. అలా జరుగుతుంది.
కంటిన్యూగా మే వరకు అంటే ఆరు నెలలు ఆరు నెలల వరకు ఉంటుంది. ఐదు నెలలు ఆరు నెలల వరకు
ఉంటుంది ఆరు నెలల వరకు ఉంటుంది. ఆరు నెలలు
టక్కని పీకేసేది పడిపోతుంది దాంట్లో.
కలర్, ఇది కలర్ వచ్చింది అన్నమాట, గోల్డ్ కలర్ వస్తుంది.
ఆహా. ఈ గోల్డ్ కలర్ వస్తే పలుగ్గా వచ్చినట్లు.
అట్లాగా అలా.
ఆహా. వీడియో లాస్ట్ వరకు చూసినందుకు అందరికీ ధన్యవాదాలు. ఈ సపోటా సాగుకు సంబంధించి ప్రతి ఒక్క డీటెయిల్స్ ఈ వీడియోలో కవర్ చేశాను అనుకుంటున్నా. మీకు కూడా ఈ సపోటా సాగుకు సంబంధించి ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్లో తెలియజేయండి. ఇటువంటి ఇంట్రెస్టింగ్ అగ్రికల్చర్ వీడియోస్ కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.